తూర్పు గోదావరి జిల్లా నల్లజర్ల మండలం నల్లజర్ల గ్రామ ప్రజల యావన్ మందికి నమస్కారాలతో నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్టు. శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి యాభై ఆరవ కళ్యాణ మహోత్సవాల్లో భాగంగా ఈ నెల అనగా నవంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు రాత్రి ఎనిమిది గంటలకు సుప్రసిద్ధ హార్మోనియం గురువులు డాక్టర్ కోటిపల్లి నాగేశ్వరరావు గారు సమర్పిస్తున్నటువంటి గొప్ప భక్తిరస సందేశాత్మక సాంఘిక పద్య నాటకం దేవనర్తకి. ఈ నాటకంలో పాల్గొన్నటువంటి కళాకారులు హైదరాబాదు, కడప, విజయవాడ, వైజాగ్ వారి కాంబినేషన్లో సుప్రసిద్ధ నటీమణి, ప్రశంసల నటీమణి, భారత కళారత్న నాట్య మయూరి డాక్టర్ కడప రత్నశ్రీ గారు చింతామణిగా, అలాగే విజయవాడ కళాకారులు, యువ గాయకులు, ప్రశంసల నటులు శ్రీ ఫలగాని ఫణిశంకర గౌడ్ గారు భవానీ శంకరం పాత్రలో, అలాగే శ్రీహరి పాత్రకు వైజాగ్ బగాది విజయసాయి, వీరందరి కాంబినేషన్లో భవదీయుడు అప్పారావు జబర్దస్త్ కళాకారుడుగా మీ ముందుకు సుబ్బారావు పాత్ర.